Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. కోతుల నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాటి ప్రవర్తన, తెలివితేటలు మరియు సామాజిక నిర్మాణం మనకు ఎన్నో పాఠాలను అందిస్తాయి. కోతుల నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ప్రతి క్షణాన్ని ఆనందించడం. కోతులు ఎప్పుడూ సరదాగా, చురుకుగా, ఉల్లాసంగా ఉంటాయి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించడంలో అవి మనకు మంచి ఉదాహరణ. జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను గుర్తించి, వాటిని పూర్తిగా ఆస్వాదించడం నేర్చుకోవచ్చు. సామాజికత మరియు సహకారం. కోతులు సామాజిక జీవులు. అవి గుంపులుగా జీవిస్తాయి మరియు ఒకదానికొకటి సహాయపడతాయి. సమూహంలో ఎలా సహకరించాలో, కలిసి ఎలా జీవించాలో అవి మనకు చూపిస్తాయి. అలర్ట్గా ఉండటం. కోతులు ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాయి. చుట్టూ జరుగుతున్న వాటిని నిశితంగా గమనిస్తాయి. ఇది ప్రమాదాల నుండి రక్షించుకోవడానికి మరియు అవకాశాలను ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. నేర్చుకునే స్వభావం మరియు తెలివితేటలు. కోతులు చాలా తెలివైనవి. అవి కొత్త విషయాలను మరియు చురుకుదనం యొక్క ప్రాముఖ్యతను అవి మనకు తెలియజేస్తాయి. అయితే, కోతుల నుండి నేర్చుకోవలసిన సానుకూల విషయాలతో పాటు, వాటిని మానవులతో పోల్చి చూసేటప్పుడు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకు, తా చెడ్డ కోతి వనమెల్ల చెరిచే వంటి సామెతలు కోతుల యొక్క కొన్ని ప్రతికూల లక్షణాలను, స్వార్థం లేదా అనవసరమైన చిలిపి పనులు, సూచిస్తాయి. కాని, మొత్తం మీద, కోతుల ప్రవర్తనలో మనకు స్ఫూర్తినిచ్చే అనేక అంశాలు ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.